Hi friends, welcome to G square. చిత్ర పరిశ్రమలో అసలు పేరు కన్నా స్క్రీన్ పేరుతోటే పాపులర్ అయిన వ్యక్తులు ఎంతోమంది. శివశంకర వరప్రసాద్ ఎవరో తెలుసా అని ఉన్నపలంగా అడిగితే సినిమాల గురించి కాస్తో కూస్తో తెలిసిన వాళ్ళు టక్కున చిరంజీవి గారు అని చెప్పేస్తారు. తెలుగు సినీ పరిశ్రమ అగ్ర హీరోల్లో ఒకరైన ఆయన కోట్ల మంది తెలుగు ప్రేక్షకులకు ప్రేక్షకులకు అభిమాన హీరో. అయితే ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది, ఎవరు పెట్టారో ఓ సందర్భంలో ఆయన పంచుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. మనం సినిమా యాక్టర్ అయిపోతే శివశంకర వరప్రసాద్ అని తెరపై కనిపిస్తే కాస్త ఇబ్బందిగా ఉంటుందనిపించింది. అలాగని శివ, శంకర్, ప్రసాద్ ఇలా ఏ పేరు పెట్టుకున్నా ఇప్పటికే వచ్చిన పేరులా అనిపిస్తుంది. ప్రత్యేకమైన పేరు ఉంటే బాగుండు బాగుంటుందనుకున్నా. సాధారణంగా మనకు వచ్చిన కలలు గుర్తుండవు, కానీ ఒకరోజు నాకొచ్చిన కల అలా గుర్తుండిపోయింది. నేను రాములవారి గర్భగుడి ముందు సొమ్మసిల్లి పడుకొని ఉన్నాను. ఆ సమయంలో ఓ పదేళ్ల అమ్మాయి గుడిలోకి వచ్చి, ఏంటి చిరంజీవి ఇక్కడ పడుకున్నావు, బయటికెళ్ళి పని చూసుకో, టైం అయింది అని అనేసరికి నేను లేచాను. చుట్టూ చూస్తే ఇదేంటి గుడిలో ఉన్నాను అనిపించింది. నా పేరు శివశంకర్ కదా, ఆ పాప చిరంజీవి అని పిలవడమేంటి, నేను ఉలిక్కిపడి లేవడమేంటి అనుకుంటూ వస్తుండగా గుడిగోడ బయట నుంచి నా స్నేహితుడు కూడా చిరంజీవి రారా వెళ్దాం అని పిలిచాడు. ఇదేంటి అందరు నన్ను అలా చిరంజీవి అని పిలుస్తున్నారు అని అనుకుంటూ ఉండగా నిద్ర నుంచి మెలకువ వచ్చింది. అసలు చిరంజీవి అని ఒక పేరు ఉంటుందని నాకు అప్పటి వరకు తెలియదు. ఇదే విషయాన్ని మా అమ్మకు చెబితే స్క్రీన్ నేమ్గా ఇదే ఎందుకు ఉండకూడదు అని అన్నారట. దీంతో తెరపై నా పేరు అడిగితే చిరంజీవి అని చెప్పేశా. అలా నా స్క్రీన్ నేమ్ చిరంజీవి అయింది అని చెప్పుకొచ్చారు చిరంజీవి గారు. ప్రస్తుతం చిరంజీవి గారు వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభరలో నటిస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ డ్రామాగా ఇది రూపొందుతుంది. త్రిష గారు హీరోయిన్. మీనాక్షి చౌదరి, సురభి, ఈషా చావ్లా, ఆషికా రంగనాథ్ కీలక పాత్రల్లో పోషిస్తున్నారు. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ మూవీ వచ్చే ఏడాది జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.